Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 27వ తేదీ మరి 1వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి మరి మొత్తానికి మొత్తం దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ನನ್ನ ಮೇಲೆ 2000 ತಗೊಂಡೆ.
ఏనా ఈ కడీలను మనమేనా?
మనం నాలుగు
ఎన్ని ఉన్నాయి మొత్తానికి? 1, 2, 3, 4, 4 కడీలో. ఆ లాస్ట్ ఏం చెప్తున్నా?
1.60.
పళ్ళు ఫ్రెండ్స్ మరి కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి 1,60,000, 1,60,000 అని చెప్తున్నారండి.
నాలుగు నాలుగు పళ్ళు.
మరి చూస్తున్నారు కదా, మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా చూసుకోవచ్చు. అలానే ఈ కాడితో పాటు ఇవి నడుమువి 6 పళ్ళు.
ఆరు పళ్ళతో ఉండవు.
రేటు
65, 1.65.
1,65,000, 1,65,000 అని చెప్తున్నారండి. కేవలం 6 పళ్ళతో ఉన్నట్టు ఆ కాడితో పాటు. అలానే ఈ కాడి 4 4.
ఇవి నాలుగు నాలుగు పళ్ళు.
రేటు 1.35, 1,35,000, 1,35,000 అని చెప్తున్నారు.
ఇవి 1.35.
మరి 40 బుల్స్. అలానే ఇక్కడ మనకు మంచి గోధుమ పూల వరుసతో ఉన్నటువంటి అలాగే దిట్టంగా ఉన్నటువంటి పళ్ళు అనేవి కలిపినాయా?
కలిపినాయి.
సగలిపినాయి. రేటు 1.40, 1,40,000, 1,40,000 అని చెప్తున్నారండి.
1.40.
అన్ని పరిచిపోయి కదా ఇవి?
అన్ని పరిచయం.
అవునవునా. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి.
కబడ్డీ నాగలాపురం గ్రామం, మద్దూని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేంద్ర.
నాగేంద్రన్న గారు. మరి వారి వీడియోలు కూడా అరుదుగా చూస్తుంటారు. మరి ఎవరికైనా ఏ జతైనా నచ్చితే మరి నేరుగా లొకేషన్కి వచ్చి కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పు.
93 81 85 97 89.
93 81 85 97 లాస్ట్ 89. రైట్. పట్టుకున్నందుకని సింహాలు అంటే అంతే అంటే
అట్లా కలర్లో ఒరిజినల్ కలర్ ఇది.
అదే మరి అంటుండే కదా
ఎన్ని లోడ్లు దింపినారు ఈ కలర్ ఏమన్నా ఉన్నావా?
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి రెండు కూడా పళ్ళు, రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి.
రెండు రెండు పల్లె.
మరి చూస్తున్నారు కదా, ఏం చెప్తారు కడ రేట్ ఇవి?
1.20 చెప్పినాము.
1,20,000, 1,20,000 అని చెప్తున్నారండి. సైనా దూడలు ఏమన్నా ఎద్దుల బండి గుంటకులో
సాగినా బండి పోతావే బాగా గుంటగా అట్లా పోతాయి.
పోతున్నాయి అంటావు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నాగలాపురం నుంచి వచ్చినాం.
కబడ్డీ నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, శ్రీరామను. ఇదొక కాడేనా ఈ వారము?
ఇది ఒక్కొక్కడే.
మీ నెంబర్ చెప్పండి.
96 52 83 85 17.
96 52 83 85 లాస్ట్ 17. రైట్.
నిమ్మకాయలు కూర్చొని ఇది భలే.
అల్లే కరే అన్ని పోవాలి అయ్యే ఇట్లే ఇంక పోరమే ఉంటుంది.
ఏం చేస్తావు మరి?
అంతే అంటే ఎన్ని కాడీలు ఈ వారము?
5 ఎద్దులు ఉన్నాయి.
5 ఎద్దులు, 4, 2 కాడీలు, ఒకటి సింగలా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ఈ వారం మన నాగేంద్రన్న గారు మరి మంచి సైజులతో ఉన్నటువంటి మరి దేశపు సీమ ఎద్దులు గాను మరి 2 జతలు ఒకటి సింగిల్ అయితే పట్టరావడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇవేం చెప్తున్నారు కడి రేటు?
152.
152. ఫ్రెండ్స్, ప్రైస్ రేట్ వచ్చేసి 1,52,000, 1,52,000, 1,50,000, 2,000 అని చెప్తున్నారు. పళ్ళు?
ఆరారు బళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతోనే.
రెండు బాగుపోతుంది.
బాబుతనే గిల్లలు? సేదాని గ్యారంటీనే?
గ్యారంటీ.
మరి ఆ కాడితో పాటు ఇవి హల్లెకర్ మిక్స్డ్ దేశపు సీమ ఎద్దులు మలపులతో ఉన్నాయా?
అవి కడలు వచ్చింది ఇప్పుడు.
రేటు?
కడలు. 150.
150, 1,50,000, 1,50,000 అని చెప్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి అల్సుందిగుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, అంతే కదా? మీ నెంబర్ చెప్పిన.
93.
93.
46.
46.
76.
76.
74.
74.
36.
లాస్ట్ 36. రైట్. ప్లస్ మరి ఆ కాడితో పాటు ఏనా ఏం చెప్తారు కాడి రేటు?
ఈ 95 చెప్పాను.
95,000, 95,000, 95,000 అని చెప్తున్నారు కేవలము. పళ్ళు?
వాళ్ళు ఆర్ఆర్.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు ఆర్ఆర్.
ఇంకెలా గ్యారంటీనా?
గ్యారంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనబావి.
గోనబావి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
శంకర్.
శంకర. మరి మీకు సంబంధించి ఇది ఒక్క కాడేనా ఇంకా పట్టుకొచ్చినారా?
ఇది ఒక్కడే.
ఇది ఒక్క కాడేనా? రైట్. మీ నెంబర్ చెప్పండి.
ఆయనకేమో.
అంత ఒకటేనా?
ఒకటే.
అదే అదే.
నాగేంద్ర.
మరి రెండు కాడలతో కాను ఈ కాడ నచ్చిన మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. ఇది మీరు చూస్తున్నారు వీటి వెనుక భాగాలు. చెప్పిన సేద్యం పని చేసినాక రేటు వివరాలు. మరి ఆ కాడితో పాటు ఇది సింగిల్.
ఏ కెరికాని బాగా.
అది అంతే అంటే సింహం పిల్ల ఇదే.
సింహం పిల్ల అది ఎట్లా దాన్ని.
అంతే అంటే
50 50.
ఏమబ్బా ఇదే ఇట్లున్నది ఇది? అదే మరి జలకట్టేదే ఇది చూసేకి.
జల్లికట్టుకి సార్ ఆడ చెప్పు పెట్టుకోవాలి కదా జల్లికట్టు కానీ సార్ మీరు.
ఏనా మనదేనా? సింగిలా?
సింగల్.
పళ్ళు?
బొల్లు నాలుగు బొల్లు.
నాలుగు పళ్ళతో ఉందా? ఏమైనా ముర్రలతో ఉండదే?
ఏం మురళ లేదు.
లేదా? చేత పేద ఎట్లయితే ప్రస్తుతానికి?
చేతి ఎట్లా కట్టుకోవాలి.
ఏ పక్క వస్తుంది మరి?
ఎడ పక్క సార్.
ఎడం పక్క వస్తుంది. మరి ఏం చెప్తారు రేటు?
49 చెప్పి.
49 చెప్తుంది కదా, 49,000, 49,000 అని చెప్తున్నారండి. మరి అంత ఒకటేనా? మరి ఏం నెంబర్ ఏదో చెప్తావా నువ్వు?
ఏమిది?
నెంబర్ అంత ఒకటే కదా.
నంబర్ ఇంక ఒకటేలే ఇంకా.
మరి అక్కడ నాగేంద్రానికి సంబంధించిన ఇది దూడ కూడా మరి ఎక్కువ కావాలంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. ఇందాక కాంటాక్ట్ చేశాను కదా ఎద్దులతో పాటు. రైట్. సోమలింగ.
సరే సరే సరే, మా ఇంటి పేరు చెప్పినట్లే పోయేస్తాం లేదా మామ దాన్ని పోయేస్తాను.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి హల్లెకర్ దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయండి. మరి మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనమే.
ఏం చేస్తారు కాడి రేటు?
195 చెప్పింది.
195. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,95,000, 1,95,000 చెప్తున్నారు. మరి చూస్తున్నారు ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలాగే వెనుక పక్కల గురించి చూపిస్తాను నేను ఇప్పుడు మీకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మీ పేరునా?
చంద్ర ఇరుపాపురం.
చంద్ర. విరుపాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. బాబోతేనా గిలలో?
బాబోత.
భరోసా గ్యారంటీనా సేద్యానికి?
ఎక్కడ చూసుకోవచ్చు. చూసుకోమని.
అవునవునా?
గ్యారెంటీ కట్టి చూపిస్తాను.
ఇదొక్కటేనా ఇంకా కాడి ఇంకేమైనా పట్టుకొచ్చినారా మీకు సంబంధించి?
ఇంకా రెండు జతలు అవతల.
అక్కడ ఉన్నాయా?
ఉన్నాయి.
అవునవును. వ్యాపారమేనా?
ఆ, వ్యాపారమే.
మీ రెండు కాడలతో పాటు అవే?
ఆ, అదే.
మీ నెంబర్ చెప్పిన అన్న చెప్తాడా?
88.
88.
97.
97.
40.
40.
44.
44.
50.
లాస్ట్ 50. రైట్. ఫ్రెండ్స్, మరి అలేకర్ దేశపు సీమ ఎద్దులతో పాటు ఇంకా రెండు జతలు ఉన్నాయి కదా, ఆరు కాడితో పాటు అలానే ఈ కాడని చెప్తున్నారు. నేను నాకు సంబంధించి ఇవేనే. ఏం చెప్తారు ఈ కాడి రేటు? ఇవి ఏం చెప్తున్నారు రేటు? 1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నారు. పళ్ళు?
పళ్ళు 6, 4.
ఫ్రెండ్స్, మరి ఇది ఆరా? ఎడమవైపుగా నాలుగు పళ్ళతో, కుడివైపుగా నాలుగు పళ్ళతో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అంత ఒకటేనా, సేమ్ లొకేషన్? అవునవును. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించి అయితే మరి ఈ వివరాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా ఏ జత అయినా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మొత్తానికి మనకు గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఎద్దులు అయితే ఎక్కడం జరిగింది. మరి ఆల్రెడీ ఇంకా వీడియోలు కూడా కాంటాక్ట్ చేసి అప్లోడ్ కూడా చేశాను. ఇంకా చూడని వాళ్ళు వెళితే మరి ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ముఖ్యంగా ఫ్రెండ్స్, మరి ఫుల్ వీడియో వచ్చేసి 12:30కి అయితే ఖచ్చితంగా వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వనట్టు చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.